మార్నింగ్ లంచ్ బాక్స్లోకి చాలా ఈజీగా చేసుకునే ఒక కమ్మటి పచ్చడిని ఎలా చేయాలో చూద్దాం. అదే చుక్క కూర పచ్చడి. దీన్ని రుబ్బకుండా, మిక్సీలో వేయకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. సపరేట్గా కూర కూడా అవసరం లేదు. ముందుగా కొంత చుక్క కూరను తీసుకొని దాన్ని బాగా క్లీన్ చేసి ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టి, కళాయి వేడెక్కిన తర్వాత రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా పోపులు వేసి వేయించుకోవాలి. ఈ పోపులు వేగిపోయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, తర్వాత మీరు తిన్న కారం బట్టి పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత నేను ఒక ఎండుమిరపకాయను కూడా వేసుకుంటున్నాను. ఇదైతే ఆప్షనల్, మీరు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. తరువాత ఒక ఏడు ఎనిమిది వరకు వెల్లుల్లి రెబ్బల్ని క్రష్ చేసి వేసుకోవాలి. తర్వాత పచ్చడి కాబట్టి ఒక నాలుగైదు మెంతులు, తర్వాత కొద్దిగా ఇంగువ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసుకొని వాటిని కూడా వేసి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలను అయితే ఎక్కువగా ఫ్రై చేయకండి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చుక్క కూరని వేసి ఫ్రై చేసుకోవాలి. తరువాత కొద్దిగా పసుపు, కూరకు సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసి కుక్ చేసుకోవాలి. ఈ విధంగా మనం స్టవ్ దగ్గరే నిల్చొని కలుపుతూ ఉంటే పచ్చడి రెడీ అయిపోతుంది. ఎటువంటి మూత కూడా పెట్టనవసరం లేదు. చూస్తున్నారు కదా, మీరు చూస్తుండగానే కూర అనేది దగ్గర పడిపోతుంది. ఈ విధంగా దగ్గరకు అయిన తర్వాత ఇప్పుడు మనం కారాన్ని యాడ్ చేసుకోవాలి. మీరు తిన్న కారం బట్టి మీరు కారాన్ని యాడ్ చేసుకోండి. కారం యాడ్ చేసిన తర్వాత ఒక టెన్ సెకండ్స్ అయిన తర్వాత ఇక్కడ మనం వేయించిన నువ్వులు, ఎండుమిరపకాయ పొడిని యాడ్ చేసుకోవాలి. ఈ పొడి అనేది ఆప్షనల్ మాత్రమే, కానీ మ్యాక్సిమం ఈ పొడిని మీరు వేయడానికి ట్రై చేయండి. ఈ పొడిని వేస్తే ఇంకా బాగుంటుంది ఈ పచ్చడి. ఈ పొడి వేసిన తర్వాత ఒక్కసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. దీన్ని ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని ఆనియన్స్తో గార్నిష్ చేసుకుంటే పచ్చడి రెడీ అయిపోయింది. మీకు నచ్చితే కనుక ఈ పచ్చడిని అన్నంలో కలుపుకున్నప్పుడు ఆనియన్స్ ముక్కల్ని కూడా కలుపుకొని తినండి.